Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి ఎస్జిటి సిలబస్ సంబంధించి తాజాగా ఒక మంచి వార్త అనేది రావడం జరిగింది. 2 డేస్ బ్యాక్ మనకు ఈ యొక్క డిఎస్సి సంబంధించి సిలబస్ అనేది పొడిగించినట్లుగా ఈ యొక్క వెబ్సైట్లో మనకు సమాచారం ఉందని చెప్పి భావించాము. అయితే అదేవి లేదని చెప్పి మనకు ఎన్సీఈఆర్టీ సంచాలకుడు మధుసూదన్ రావు గారు అయితే చెప్పడం జరిగింది. డిఎస్సి సంబంధించి ఎస్జిటి సిలబస్లో మేము ఎటువంటి మార్పు అనేది చేయడం లేదని, అయితే వచ్చే ప్రశ్న స్థాయి అనేది మనకు 10వ తరగతి వరకు కూడా ఉండే అవకాశం అయితే ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఓకే, సో దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ యొక్క వీడియోలో మనం పరిశీలన చేద్దాం. ఈ రోజు మనం ఈనాడు పేపర్ కనుక పరిశీలన చేస్తే సెకండ్ గ్రేడ్ టీచర్ల డిఎస్సి పాఠ్యాంశాలు 3 నుంచి 8వ తరగతి వరకే ఉంటాయని, ప్రశ్నల కాఠిన్యత స్థాయి మాత్రమే 10వ తరగతి స్థాయిలో ఉంటుందని చెప్పి రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి సంచాలకుడు మధుసూదన్ రావు గారు అయితే తెలిపారు. ఎస్జిటి డిఎస్సి పరీక్షల సిలబస్ను 10వ తరగతి స్థాయి వరకు పెంచడం అయితే లేదని, డిఎస్సి సిలబస్ను రూపొందించడం కోసం ఏర్పాటు చేసిన కమిటీ నిర్ణయం మేరకు సిలబస్ కాఠిన్యత స్థాయిని నిర్ణయించామన్నారు. అక్టోబర్ 12న సమావేశమైన ఈ కమిటీ సిలబస్ను రూపొందించి గత నెల 24న పాఠశాల విద్యా కమిషనర్కు అందజేసిందని వెల్లడించారు. కమిటీ నిర్ణయం మేరకే ప్రశ్న కాఠిన్యత స్థాయిని నిర్ణయించామని, డిఎస్సి పరీక్ష రాసే ఎస్జిటి అభ్యర్థులు ఈ యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలని సూచించారు. నెక్స్ట్ మనం చూస్తే సెకండ్ గ్రేడ్ మెథడాలజీ సైకాలజీ పాఠ్యాంశాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. 2014 ముందు డిఈడి ఉత్తీర్ణులైన విద్యార్థులు ప్రస్తుత విద్యార్థుల సౌలభ్యం కోసం 2010 నుంచి 2014 వరకు అమల్లో ఉన్న పుస్తకాలను 2015లో వచ్చిన కొత్త పుస్తకాలను సిలబస్గా ఇచ్చామని వెల్లడించారు. అంతే తప్ప 6 రకాల పుస్తకాలు కాదని చెప్పడం అయితే జరిగింది. ఓకే, సో తర్వాత బీఈడి మెథడాలజీ సైకాలజీ సంబంధించిన ఇన్ఫర్మేషన్. 2014 వరకు బీఈడి ఏడాది కోర్సుగా అమల్లో ఉందని, 2015 నుంచి 2 ఏళ్ల కోర్సుగా మారిందని ఎన్సీఈఆర్టీ సంచాలకులు తెలిపారు. విద్యార్థుల సౌలభ్యం కోసం 2014 నాటి పుస్తకాలు, 2015లో వచ్చిన కొత్త పుస్తకాలను సిలబస్గా ఇచ్చామని తెలిపారు. సెకండ్ గ్రేడ్ అభ్యర్థుల మెథడాలజీ సైకాలజీని బీఈడితో పోల్చలేమని ఈ విషయాన్ని అభ్యర్థులు గుర్తించాలని వివరించారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎస్జిటికి సంబంధించిన మెథడాలజీ సైకాలజీ పాఠ్యాంశాలు వేరుగా ఉంటాయి. బీఈడికి సంబంధించిన మెథడాలజీ సైకాలజీ పాఠ్యాంశాలు అనేవి విభిన్నంగా ఉండడం అయితే మనం గమనించవచ్చు. సో ఖచ్చితంగా మనం ఒకవేళ ఎస్జిటి పరీక్ష రాసేవారు ఎస్జిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చదువుకోవాల్సి అయితే ఉంటుంది. బీఈడి ఎగ్జామ్ రాసేవారు బీఈడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చదువుకోవాల్సి అయితే ఉంటుంది. అండ్ తర్వాత మనకు ఈ యొక్క 2010 నుంచి 2014 వరకు కూడా డిఈడికి సంబంధించిన పాఠ్యాంశాలు అనేవి కొంచెం విభిన్నంగా ఉంటాయి. అండ్ అంతేకాకుండా కొత్తగా వచ్చిన డిఈఎల్ఈడి కోర్స్ ఏదైతే ఉందో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అండర్స్టాండింగ్ అవ్వడం కోసం మాత్రమే ఆ విధంగా మనకు ఇవ్వడం అయితే జరిగిందని చెప్పి వెబ్సైట్లో తెలపడం జరుగుతుంది. అండ్ తర్వాత మనకు బీఈడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది 2014 వరకు కూడా బీఈడి అనేది ఒకే ఏడాది కోర్సుగా ఉండేది. తర్వాత 2015 నుంచి 2 ఏళ్ల కోర్సుగా మారిందని చెప్పి చెప్పారు. ఈ యొక్క విద్యార్థుల సౌలభ్యం కోసం ఏంటంటే 2014 నాటి పుస్తకాలు, 2015లో వచ్చిన కొత్త పుస్తకాలు మనకు సిలబస్ అయితే ఇచ్చామని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఏదేమైనప్పటికీ కూడాను సిలబస్ విషయంలో కొంచెం పెరిగిందని నాకైతే అనిపిస్తుంది. సో ప్రశ్న స్థాయి అనేది మనకు కఠినంగా ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మనకు ఆ యొక్క ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క టాపిక్స్ని కూడా కవర్ చేసుకు కవర్ చేస్తూ చదవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో అప్పుడు ఖచ్చితంగా మనకు ఇంకా మరింత డేటా అనేది మనం తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్పుడే ఆ యొక్క ప్రశ్నలకు సమాధానం అయితే గుర్తించే అవకాశం అయితే ఉంది. సో అంటే మనకు ఇండైరెక్ట్గా ఖచ్చితంగా మనకు సిలబస్ అనేది కొంచెం పెరిగిందని చెప్పుకోవచ్చు. ఓకేనా? So thank you guys, thanks for watching this video. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.